సీఎం చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు ఇచ్చిన సూపర్ 6 హామీలలో భాగంగా రైతులకు అండగా ఉండేందుకు సంవత్సరానికి 20,000 ఇస్తామని హామీ ఇచ్చారని ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం అన్నారు. రెండవ విడత అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ నిధులు విడుదల కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, ఆయన తనయుడు గుమ్మనూరు ఈశ్వర్, జిల్లా అధ్యక్షులు వెంకట శివుడు యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, పెద్దాయన నరేంద్ర మోడీకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. రాష్ట్రం గత ప్రభుత్వ హయాంలో అప్పుల్లో కూరుకుపోయిన రాష్ట్రాన్ని గాడిలో పెడుతూ, పెట్టుబడులు తీసుకొస్తూ, ఆర్థిక సంక్షోభంలో కూడా ఇచ్చిన సూపర్ 6 హామీలను నెరవేరుస్తున్నారని ఎమ్మెల్యే పేర్కొన్నారు. రైతన్నలకు అండగా ఉండే ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వమేనని ఆయన స్పష్టం చేశారు.
కృతజ్ఞతలు తెలుపుతూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎమ్మెల్యే జయరామన్న గారికి, మన ఈశ్వరన్న గారికి, జిల్లా అధ్యక్షుడు వెంకటశివుడు అన్న గారికి నా కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.